రైతు సోదరులకు నమస్కారం. మనం రైతు కొండల్ గారు, గ్రామం నారమ్మగూడెం, మండలం నిడమనూరు, జిల్లా నల్లగొండ. వారు నేషనల్ వాలీబాల్ ప్లేయర్ వాళ్ళు. వారు ఈ మధ్య అప్సా80 గురించి తెలుసుకొని నన్ను కాంటాక్ట్ కావడం జరిగింది. వారు అప్సా80 వాడడం జరిగింది. తన మాటలో తెలుసుకుందాం ఎలా ఉంది వారి వరి పొలానికని. చెప్పండి కొండల్ గారు, అప్సా80 వాడిరా?
అప్సా80 వాడినామండి. బాగా బాగా పనిచేసింది.
దేంట్లో వాడిరు?
యూరియాలో కలిపి చల్లినాం.
ఈ పొలానికా?
అవునండి. అది అప్సా80 కలిపిన తర్వాత, వాడిన తర్వాత పొలం కూడా చాలా నీట్గా, పచ్చదనంగా, చైనీస్గా బాగా వచ్చిందండి.
అంటే తేడా ఏం గమనించారు? ఇంత ముందుకు ఎట్లుండే మీ
ఇంతకుముందు వేసిన యూరియా పడ్డ కాడ లేచేది, పడని కాడ కొంచెం తేడాగా నాసుగా ఉండేది. ఇప్పుడు అట్లా లేకుండా స్ప్రెడ్ అయ్యి మొత్తం ఒక లెవెల్ పరిపేసినట్టుగా పొలం అంతా ఒక లెవెల్గా వచ్చిందండి.
ఆహా.
మళ్ళీ పచ్చదనం కూడా చాలా రోజుల దాకా, ఈ రోజు యూరియా కొరత ఉండడం వల్ల కొంత ఇబ్బంది అయినా పొలం పచ్చదనంతో కొంత ఒక రోజు రెండు రోజులు వెనకకి వేసుకున్నా పర్వాలేదు అనిపించే విధంగా అప్సా80 పనిచేసిందండి.
పనిచేసింది. మొత్తం స్ప్రెడ్ అవుతుంది ఇది, అడ్జస్ట్మెంట్ అయితే స్ప్రెడ్ అవుతుంది కాబట్టి అంతా ఒకే తిరిగి వస్తుంది.
ఒక లెవెల్కి వచ్చిందండి. పొలం అంతా 8 ఎకరాల బిట్టు ఒక లెవెల్లోనే వచ్చింది.
మొత్తం.
అవునండి.
ఇప్పుడు ఇది ఎన్ని రోజుల చేను ఇది?
ఇది కరెక్ట్గా 33 రోజుల చేనండి.
33 రోజుల చేను.
ఏ పొలం వేసి.
ఇప్పుడు పక్క చేను వాళ్ళు వాళ్ళే కదా, వాళ్ళకి మీకు వ్యత్యాసం ఏం కనపడుతుంది?
చాలా వ్యత్యాసం ఉందండి. ఆయనే అంటుండు నాతో, మేము యూరియా చల్లినాక వాడు ఏం కలిపి పొలంలో చల్లిండు అంటే చెప్పిన అప్సా80 కొట్టినా చల్లినా ఈసారి రెండోసారి నాకు చూపెట్టని చెప్పి నన్ను అడిగిండు.
తేడా ఎట్లా ఉంది అంటే పిలకలు ఎట్లున్నాయి?
పిలకలు కూడా బాగా వచ్చినాయి, పచ్చదనం బాగుంటుందండి, అది తగ్గట్లేదు. యూరియా వేసినాక పచ్చదనం ఎప్పుడు అట్నే ఉంటుంది.
ఆహా.
పిలకలు కూడా బాగా వచ్చింది, దుబ్బు లెవెల్ దగ్గరకు వచ్చింది.
ఓకే, అంటే తేడా గమనించారుగా మీరు గతంలో?
చాలా తేడా కనపడుతుందండి. ఇప్పుడు ఈ సీజన్ అయితే చాలా తేడా కనపడుతుంది నాకు. అందుకే మళ్ళీ ఈరోజు ఈసారి మళ్ళీ ఇప్పుడు స్ప్రే చేయడానికి సిద్ధమైన.
ఓకే, ఇది కలుపు మందులు.
కలుపు మందులు కలిపి కొడడానికి ఈరోజు సిద్ధమైన.
అంటే మీరు అప్సా80 మీకు పనిచేసిందా మీకైతే?
చాలా బాగా పనిచేసిందండి. నాకు ఇంతకుముందు దీని గురించి అసలు అప్సా80 గురించి అసలే తెలియదు.
అదే.
మొన్న మీరు చెప్పిన కానించి మీ మాట ఒకసారి నమ్మి యూరియాలో చేస్తే నాకు ఫలితం బాగా కనపడదు. మళ్ళీ ఇక దీన్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు ఇక.
అంటే ప్రతి రైతు వాడొచ్చా ఇది?
ప్రతి రైతు వాడొచ్చు, ఎంత రైతైనా వాడొచ్చు. దీన్ని ఖచ్చితంగా వాడాలి కూడా. తెలవని రైతు మాత్రం ఖచ్చితంగా వాడాలి.
రైతు సోదరులు గమనించాలి, ఎందుకంటే రైతులు విపరీతంగా అంటే రసాయనాల మీద పెట్టుబడులు పెడుతూ మనం రైతు చాలా నష్టపోతున్నారు. అప్సా80 వాడుకోవడం ద్వారా మనం ఏ ఫర్టిలైజర్లో కానీ పెస్టిసైడ్లో కానీ కలిపి వాడుకోవడం ద్వారా చాలా అద్భుతమైన ఫలితాన్ని పొందే అవకాశం ఉంది. ధన్యవాదాలు.